7 శనివారాలు వెంకన్నగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లిలో కొలువైన వెంకటేశ్వర స్వామిని 7 శనివారాలు దర్శించుకొని ఏడేడు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరతాయని భక్తుల విశ్వాసం. దీంతో వాడపల్లి వెంకటేశ్వర స్వామికి ఆలయానికి శనివారం వచ్చిందంటే చాలు తిరుపతి వెంకటేశ్వర స్వామి స్థాయిలో భక్తులు తరలి వస్తున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశాల నుంచి కూడా భక్తులు తరలి రావటం ఇటీవల బాగా పెరిగింది. శనివారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున భక్తులు తరలి రావటం విశేషం. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు దర్శనంతో పాటు ప్రసాదం, ఇతర ఏర్పాట్లు దేవస్థానం అధికారులు చేపట్టారు.
గండేపల్లి వాసులు అరవింద్ సాయి, మీరు ఎక్కడున్నా సమాచార కేంద్రం దగ్గర రావాలి. మీ ఫ్రెండ్స్ ఇక్కడే ఉన్నారు సమాచార కేంద్రం.